ఆహ్, ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి కదా, ఇరవై లక్షల రూపాయలని ఇప్పుడు ఈయన ఆరోగ్యశ్రీ అని ఇరవై అవి మధ్య తరగతి వాళ్ళకి ఇస్తున్నారు ఈ మధ్యన ఇళ్ళకి వెళ్ళి కార్డులు.
హ్మ్. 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 అవును. ఇస్తున్నారు. అవును. అంటే వైట్ రేషన్ కార్డ్ లేకపోయినానా?
లేకపోయినా కూడా వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇరవై లక్షల రూపాయల దాకా మీకు సదుపాయం ఉందని చెప్పేసి కార్డులు ఇస్తున్నారు, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తున్నారట.
అవునా? ఓకే. హుహు. హ్మ్.
కాబట్టి తద్వారా వాళ్ళకి అదొక బెనిఫిట్ అవుతుంది అనమాట.
అదొక అదొక బెనిఫిటే.
అది మంచి బెనిఫిట్.
గెలుపు డిసైడ్ అవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇల్లు పది లక్షలు కానీ ఇలా కొనుక్కొని ఇవి మళ్ళీ ఆయన ఏమన్నా తీసుకొస్తాయా? రేపు ఒక పది లక్షల మంది జనాభాను గ్యాదర్ చేస్తున్నారా ఆ సభలో అంటున్నారు. అంత అంత హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది.
అంటే బేసిక్గా మేనిఫెస్టో అంటున్నారు కాబట్టి అది అందరి దృష్టిలోకి వెళ్ళడం కోసం చేస్తారు. ఇంకోటి ఏంటంటే లోకేషు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళు రకరకాల సభలు పెడుతున్నారు.
హ్మ్.
వీళ్ళకేంటి అంతమంది ప్రచారకర్తలు ఉన్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, రేపో మాపో బాలకృష్ణ, ఎల్లుండి భువనేశ్వరి, ఇట్లా తిప్పుతారు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి సోర్సెస్ బోల్డ్ అని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఒక్కడే కదా.
హ్మ్.
ఇదివరకైతే విజయమ్మను, షర్మిల వీళ్ళు తిరిగేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అట్లా లేదు కాబట్టి తన మీదనే డిపెండ్ అవ్వాలి టోటల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తన మీదనే డిపెండ్ అయ్యేటటువంటి సందర్భంలో భారీ సభలు ఇప్పుడు మీరు చూస్తే ఇంతవరకు jagan భారీ సభలు తప్పించి ఇట్లా జిల్లాల వారి ఇప్పుడు లోకేష్ చూస్తే జిల్లాకు ఒక మూడేసి నాలుగేసి సభలు పెట్టేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మాజీ ఉమ్మడి జిల్లాల్లో చూసుకుంటే అట్లా చేసుకుంటూ వెళ్తున్నాడు.
ఇప్పుడు అవును. హ్మ్.
రేపు పవన్ కళ్యాణ్ కూడా గోదావరి జిల్లా ఇవన్నీ విపరీతంగా తిరిగి అయిపోతున్నాడు.
శంఖారావం. హ్మ్.
వాళ్ళతో పోల్చుకుంటే ఇతని కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఇక ప్రాంతీయ సమావేశాలు అంతే.
అంటే రాయలసీమ జిల్లా అనంతపురం జిల్లాని ఎంచుకోవడానికి ఏమన్నా కా స్పెషల్ రీజన్?
అట్లా ఏం లేదు, ఒక్కొక్క రీజన్కి ఒక్కొక్కటి పెట్టుకున్నారు.
హ్మ్.
మొన్న అక్కడ పెట్టారు,
అంటే ఇప్పుడు భారీ సభ అయితే అక్కడే మేనిఫెస్టో అక్కడే కదా! ఇంక తర్వాత ఏముండదు కదా!
మీకు మొన్నటి కూడా అట్లాగే పెట్టారు భారీ సభలే.
హ్మ్. హ్మ్.
మూడు నుంచి ఐదు లక్షల మంది జనం.
హ్మ్. కానీ దీనికి పది లక్షలు అంటున్నారు.
వాళ్ళు ఈ కూడా అట్లాగే అన్నారు పదని.
అంటే మేనిఫెస్టో ఉంది కాబట్టి. హ్మ్.
ఫైనల్గా వచ్చేటువంటిది మూడు లక్షలు కెపాసిటీ లెక్కేసుకోవాలి మనం.
హ్మ్. అంటే మేనిఫెస్టో విడుదల చేయడం అక్కడ.
ప్రతిసారి అట్లా చేసుకుంటూనే పోతూనే ఉంటారు అంతే.
నవరత్నాల్లాగే సింపుల్ గా ఉంటది అనుకోవచ్చా సార్? ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత ఒక రకంగా టీడీపీ కూడా అదే దారిలోకి వచ్చిందేమో, సూపర్ సిక్స్ అని. లేదంటే ఇంతకుముందు ఆరు వందల పథకాలు పెద్ద పుస్తకం అనేవారు, కానీ ఇంతకుముందు ఎప్పుడు పుస్తకాలే రిలీజ్ చేసేవారు నాకు తెలిసి.
ఇప్పుడు కూడా పుస్తకమే ఉంది, ఇప్పటికి కూడా తెలుగుదేశం పుస్తకమే నడుస్తుంది.
ఇప్పుడు సింపుల్. అవునా? అంటే సూపర్ సిక్స్ అని చెప్పి ఆరు పథకం
సూపర్ సిక్స్ అనేది ఆరు పథకాలదేమో జనానికి అట్రాక్ట్ అయ్యేటట్టు, మిగతాది డీటెయిల్డ్గా మళ్ళీ మేనిఫెస్టో ఉంది.
అంటే నవరత్నాల. ఉమ్.
ఇంకోటి అసలు ఇంతవరకు పవన్ కళ్యాణ్ అందులో యాడ్ చేయలేదు కదా.
అదే రేపొద్దున అంటే ఫుల్ ప్లెడ్జ్డ్ మేనిఫెస్టో వచ్చిందని అంటే jagan గారిది అలాగే ఉంటుందా?
అంతే
నవరత్నాల్లో ఎలాగ తొమ్మిది పెట్టారు ఈ ఈ ఏడాది కూడా, ఈసారి కూడా
అంతే ఉండొచ్చు. ఆయన చూసి వీళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి ఈయన మళ్ళీ మార్చుకోవడం ఎందుకు?
ఏమైనా తగ్గిస్తారంటారు నెంబరు తొమ్మిది కాకుండా?
లేదంటే ఇంకా ఈ కొనసాగిస్తూ అదనంగా ఏమైనా చేస్తారేమో చూడాలి.
ఉమ్, దాని వాల్యూ ఏమన్నా పెంచ. ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పటివరకు డీబీటీ అంటే కేంద్రం కూడా ఇస్తుంది అనుకోండి, నేరుగా డబ్బులు ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చిన తర్వాత చేశారు. ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తారా? అలా కాకుండా ఏమన్నా వస్తు రూపంలో కానీ ఇంటికి కావాల్సిన ఇచ్చే ఆలోచన?